రుద్రవరం ఓటర్ మహాశయులకు, మరి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, యువతి యువకులకు, మరి కుల సంఘాల బాంధవులకు, మన కుల బాంధవులకు, మరి పేరు పేరున వివిధ హోదాలో ఉన్న రాజకీయ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనాధికారులకు, మరి ప్రింట్ మీడియా, మరి ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో ఉప సర్పంచ్ చేసిన ఎనలేని సేవలు చేసినాను. ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా గతంలో ఎంపీటీసీ మా సువర్ణ స్వామి గారు కూడా 5 ఏళ్ళు ఎంపీటీసీ చేసి చాలా ఊరుకు అభివృద్ధి పథంలో తీసుకుపోయినాను. కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు మమ్మల్ని బలపరిచి, గాలిపల్లి సువర్ణను బలపరిచి కాంగ్రెస్ అభ్యర్థిగా రుద్ర గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా మమ్మల్ని నిలబెట్టడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉండి ఇప్పటికి కూడా చచ్చినా బతికినా మంచికి చెడుకు ఆపదకి ఎప్పుడు ఎలలేని సేవ చేసుకుంటూ ఏ ఆపద వచ్చినా అన్నా నేను ఉన్నా, నన్ను తలుపు తడితే నేను ఉన్నా అని చెప్పి సేవ చేసే సౌభాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించిండు. మీరు రుద్ర ప్రజల దీవెనలతోటి మళ్ళీ ఇంకా ముందుకొచ్చి గ్రామ సర్పంచ్ అయినట్టయితే ఇంకా చాలా బ్రహ్మాండంగా మనం, ఎందుకంటే ముందు భవిష్యత్తులో కూడా మిడ్ మానేర్ కోసం ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో ధర్నాలు చేసినాం, రాస్తారోకులు చేసినాం. మీరు చాలాసార్లు చూశారు. ఎందుకంటే నేను మీకు మిడ్ మానేర్ విషయంలో కూడా ప్రతి యువతి యువకులకు పట్టా రాని వారికి, ప్యాకేజీ రాని వారికి చాలా బ్రహ్మాండంగా ఉండి అందుబాటులో ఉండి అధికారుల దగ్గరకు పోయి బల్ల గుద్ది మా నిర్వాసితులకు ఈ పని కావాలని చెప్పి చేయించుకునే సత్తా నా దగ్గర ఉన్నది. కాబట్టి దయచేసి అధికార పార్టీ రూలింగ్ పార్టీలో ఉన్నాం కాబట్టి రూలింగ్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి కోరుకుంటూ సువర్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి రుద్రాల పాదాభివందనాలు చేస్తున్నాను. ప్రజలారా గమనించండి, మంచి కళ్ళబొల్లి మాటలకు నమ్మకండి, అధికార పార్టీకి పట్టం కట్టండి. రూలింగ్ పార్టీ గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకు 5,04,000 రూపాయలు రావాలి. సన్న బియ్యం ఇప్పించిండు, రేషన్ కార్డు వచ్చింది. సన్న బియ్యం 10 సంవత్సరాలైన గత ప్రభుత్వంలో 10-20 ఏళ్ళైనా కూడా 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు అయినా కూడా రేషన్ కార్డు రాలేదు. ఇవాళ ఈ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి కూడా మన రుద్రంలో మండలంలో highest ration card 120 ration card, 150 ration card వచ్చినాయి. చాలా దాన్ని ఎందుకంటే గమనించగాలే ప్రజలు సన్న బియ్యం తింటుర్రు, కరెంటు ఉచిత కరెంటు బిల్లు, బస్సులకు ఫ్రీ బస్సు ప్రయాణం కూడా చేస్తుర్రు. ప్రభుత్వం ఎన్నో పథకాలు చేసింది. ఇలా ఎల్ఓసి కావచ్చు, గౌరవం మన ఎమ్మెల్యే గారు ఎల్ఓసి కానీ, మన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి హామీ, షాదీ ముబారక్ కానీ చాలా బ్రహ్మాండంగా కేసీఆర్ పెట్టిన పథకాలకు మించి ఇంకా బ్రహ్మాండంగా నడిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ పట్టం కట్టి కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రుద్ర మాది కత్తెర గుర్తు, దయచేసి కత్తెర గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైన కత్తెర గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ కూడా నేను ప్రజాసేవల్లో మీకు ఉన్నాను. ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మంచి అయినా చెడైనా పోలీస్ స్టేషన్కైనా ఎంఆర్ ఆఫీస్కైనా ఆర్డీ ఆఫీస్కైనా కలెక్టర్కైనా మాట్లాడే అనుభవం నాకు ఉన్నది. 11 సంవత్సరాల సంధి నేను రాజకీయ జీవితంలో ఉన్నాను. దాదాపుగా నేను ప్రతి ఒక్కరి ఇంటికి ఏదో ఒక పని చేసినాను. ఇవాళ నేను కళ్ళబొల్లి మాటలు చెప్పి నేను సత్తా నేను చచ్చిపోతా నేను బతుకుతా అని బెదిరింపులకు భయబలంగా మీరు కావద్దు. ప్రజలు అందరూ ఆదరించి బ్రహ్మాండమైన ఎవరైతే పనిచేస్తారో ఆ పనిచేసే విధానం ఎవరి దగ్గర ఉంది మనం ఆ లెక్క చూసుకొని మీరు భారీ మెజార్టీతోటి ఇలా గ్రామ శాఖ మండల శాఖ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి మమ్మల్ని బలపరిచిర్రు. ఎందుకంటే ఆ విశ్వాసం మాకు ఉన్నది. ప్రతి విషయంలో కూడా నేను ఇంతకుముందు గతంలో కూడా ప్రతి టెంపుల్కు డెవలప్మెంట్లో కూడా నేను ముందంజలో ఉన్నా. ఈ ఊళ్ళో కూడా చచ్చిపోతే కూడా బతికితే కూడా ఎవరైనా కూడా ఆపదలో ఉన్నా అంటే కూడా బియ్యం వేస్తున్నా, అన్నం సాయం చేస్తున్నా. నా ఆపద కదా నా ఇంటికి వస్తే కూడా నేను ప్రజాసేవల్లో నేను కష్టపడ్డా. ఎందుకంటే నేను కష్టపడేదానిలో కూడా 10 రూపాయలు 10 మందికి సేవ చేసే సౌభాగ్యంలో నేను ఉన్నా కాబట్టి నాకు అట్లాంటి ఇట్లాంటి కళ్ళబొట్ల మాటలు చెప్పి బెదిరించడం నాకు గురి నేను కాలేదు ఎప్పుడు. కానీ దయచేసి అందరికీ అందుబాటులో ఉంటా, ప్రజాసేవకుడిగా ఉంటాను. దయచేసి మమ్మల్ని ఒక్కసారి అర్థం చేసుకొని మంది మాటలు నమ్మకుండా ప్రజలకు ఎవరైతే సేవలు ఎత్తారో, రూలింగ్ పార్టీ ఎవరిది, ఎవరిని ఎవరు అభ్యర్థి బలపరిచిర్రు, కాంగ్రెస్ పార్టీ ఆదిశీన అండదండలతోటి వేముల రాజేశ్వర స్వామి దీవెనతోటి మీ ముందుకు వచ్చి మిమ్మల్ని పాదాభివందనాలు చేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. రుద్రాలు చాలా బ్రహ్మాండం. ఇప్పటికే మేము ఈ ఊరు వంది నుంచి స్టార్ట్ చేసినామంటే పాతుల్లే ఈ ఊళ్ళే చాలా అక్కడ ఇక్కడ అప్పటి నుంచి ఉప సర్పంచ్ నుంచి ఇప్పటిదాకా సేవ చేస్తూనే ఉన్నా. మీకు తెలుసు, ఇంటికి ఒక పని చేసి పెట్టిన. దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి రుద్రారం గ్రామ ప్రజానికాన్ని అందరి కాళ్ళు మొక్కి చెప్పుతున్నా, దండం పెట్టి చెప్పుతున్నా, ఒక్కసారి శిరసు వంచి చెప్పుతున్నా, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. గాలిపేరు సువర్ణ స్వామి గారిని మీ కత్తెర గుర్తు మీద అమూల్యమైన గుర్తు కత్తెర గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాను.